Stylish star Allu Arjun arrest వ్యవహారం దేశవ్యాప్తంగా వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆయన బెయిలుపై విడుదలై ఇంటికి చేరుకున్నారు. మరోవైపు Tollywood senior hero megastar Chiranjeevi గారింటికి, నాగబాబు ఇంటికి ఆదివారం వెళ్లారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్. ఇక సాయంత్రం పూట నాగబాబు ఇంటికి వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. శనివారం అంతా కూడా బన్నీ ఇంటికి సెలబ్రిటీలు క్యూ కట్టారు. కానీ బన్నీ మాత్రం ఆదివారం నాడు ఇలా మెగా ఇంటి బాట పట్టారు. చిరంజీవి గారిని కలిసేందుకు అల్లు ఫ్యామిలీ అంతా వెళ్ళింది. లంచ్ చేస్తూ దాదాపు గంటకు పైగానే ముచ్చట పెట్టినట్లు తెలుస్తోంది. మరోవైపు నాగబాబు ఇంటికి కూడా బన్నీ వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ విషయంపై తాజాగా ఈ అరెస్ట్ వ్యవహారంపై నాగబాబు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి నేను పెద్దగా మాట్లాడను, కానీ జరిగిన తప్పు గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అల్లు అర్జున్ చేసిన తప్పు ఏమిటి రేవంత్ రెడ్డి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నాగబాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు శుక్రవారం నాడు జరిగిన హైడ్రామా అందరికీ తెలిసిందే. సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వెంటనే గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి పరీక్షలు నిర్వహించారు. ఆపై వెంటనే నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ కోర్టు ఏమో 14 రోజులు రిమాండ్ విధించేసింది. మరోవైపు హైకోర్టులో క్వాష్ పిటిషన్ మీద వాదోపవాదాలు జరుగుతూనే వచ్చాయి. సాయంత్రం 6 గంటల తర్వాత మధ్యంతర బెయిల్ కోర్టు మంజూరు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.